నా పేరు ప్రవీణ్ అండి.
చెప్పండి.
ఆ, నా చిన్న విన్నపం ఏంటంటే, ఇప్పుడు ఎస్పెషల్లీ ఇక్కడ యూత్ ఉంటారు ఎస్- ఆ, అన్ని చోట్ల. వాళ్ళు ఆ, ఎవరైతే కార్పొరేట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి they work for only twenty days a month అండి. అంటే ఇప్పుడు నేను బీయింగ్ ఏ కార్పొరేట్ ఎంప్లాయీ, మేము ఓన్లీ ట్వంటీ డేస్ వర్క్ చేస్తాము. మాకు సాటర్డే సండేస్ అలాగే ఎయిట్ ఎయిట్ డేస్ వస్తుంది, ఒక ఫెస్టివల్ హాలిడే ఒకటి లీవ్ వస్తుంది. సో ఈ టెన్ డేస్ ఏవైతే హాలిడేస్ ఉన్నాయో అందులో nine days you spend for yourself. అది ఏ విధంగా అయినా సరే ఫ్యామిలీతోని, మీతోని, మీకోసం స్పెండ్ చేసుకోండి. But in a month at least ఒక త్రీ అవర్స్ మనం ఇలాంటి లేక్ క్లీనింగ్ లేకపోతే పర్యావరణం గురించి, అట్లీస్ట్ ఇప్పుడు మందిరాలు ఉన్నాయి, మందిరాలు కూడా ఎన్నో చోట్ల అవి డస్ట్ అలా ప- పడి ఉంది. సో వాటిని క్లీన్ చేయడము ఏదో ఒకటి మనము చేస్తే ఆ, అది మనము నేచర్ కూడా ఏవైతే పొద్దున్న లేవగానే మనము నేచర్కి ఫ్రెష్ గాలి, fresh water, fresh everything expect చేస్తున్నామో, అట్లా మనం కూడా ఆ, తి- ఆ, తిరిగి వాటికి ఏమైనా ఇవ్వాలి అంటే మనం అట్లీస్ట్ ఈ వన్ మంత్లో అట్లీస్ట్ యువత త్రీ అవర్స్ స్పెండ్ చేసినా చాలండి, we can do miracles actually. ఇప్పుడు హార్డ్లీ ఇన్ని వేల మంది చో- లో అందరికందరూ ninety nine point nine percent busy అయితే హార్డ్లీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ వచ్చి ఇట్లా లేక్ క్లీనింగ్ చేయడము, ఇట్లా పర్యావరణం గురించి, నేచర్ గురించి మేము మనము తోచింది చేస్తూ ఉన్నాము. I request all youth specially to contribute at least three hours a month అండి. ధన్యవాద్.